Praise the lord. ప్రియమైన వాళ్ళరా, బాగున్నారా? నేటి దిన Hebron calendar చదివే ముందుగా మీకు కొన్ని విన్నపములు. ప్రియమైన మిత్రులారా, చక్కగా మీరు దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నారు, బలపరచబడుతున్నారు. కింద కామెంట్స్లో మీ పేరు, మీరు ఎవరైతే ప్రార్థన అవసరాలు పంపిస్తున్నారో, బ్రదర్ నా కొరకు ప్రార్థించండి, పలాని హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు, మంచిదే. మీ పేరు పంపించండి. మీ పేరు అంటే ఆడ గూగుల్లో మీ పేరు అలా చూపిస్తుంది, అక్కడ పేరు అంటే అది ఆ వ్యక్తి యొక్క పేరు రావచ్చు, లేదంటే మొబైల్లో ఏదైతే మెయిల్ ఉందో దాని పేరు రావచ్చులే. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పేరు ఏంటో, ఎక్కడి నుంచి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు, బ్రాకెట్లో పలాని ప్రాంతం మీరు పంపించండి స్పష్టంగా. ఒకవేళ మీ ప్రాంతం పంపించకపోయినా కనీసం మీ పేరైనా స్పష్టంగా పంపించండి. మీ గురించి మేము ప్రార్థించడానికి బాగుంటుంది. రండి, నేటి Hebron calendar వీలైతే ఈ వీడియో లైక్ చేయండి, ఎందుకంటే అనేకులు ఈ యొక్క వాక్యం వినేదానికి అవకాశం ఉంటుంది కనుక. సరే రండి, కీర్తనలు నూట నలభై ఏడో కీర్తన, నూట నలభై ఏడో కీర్తన పదమూడో చరణం, పదమూడవ చరణాన్ని మనం చదువుదాం. నూట నలభై ఏడో కీర్తన, ప్రియమైన వార్లరా, పదమూడవ చరణం నేను చదువుతున్నా. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. ప్రియమైన వార్లరా, ఆయన మనల్ని బలపరచాలనేది దేవుని ఉద్దేశం. అంటే చెదరిపోయిన వారిని బాగు చేస్తాడు, చెదరని వారిని బాగు చేస్తాడు. ముఖ్యంగా రెండవ చరణంలో యెహోవాయే యెరూషలేమును కట్టువాడు అన్న విషయం మీకు అర్థమవుతుంది. యెరూషలేము ఏమైపోయిందంటే శత్రువు చేతిలో శత్రువు చేతిలో దాని యొక్క గుమ్మముల గడియలు పాడైపోయాయి, చిందరవందర చేయబడ్డాయి, భయంకరమైన స్థితిలోనికి వచ్చినాయి, సమాధానం లేని స్థితిలో. అంటే యెరూషలేము యొక్క గుమ్మముల గడియలు పాడైపోయినాయి, శత్రువు చేతిలో ఎంత భయంకరంగా అయిపోయినాయంటే ప్రేమైన వాళ్ళరా, అర్థమవుతుందా?
ఆహారం లేదు, సమస్తము కూడా పశువులు అరుస్తున్నాయి. ఇక నిజంగా ప్రియమైన మిత్రులారా, అలాంటి స్థితిలో దేవుడు వారిని ఆదరించే ప్రయత్నం చేస్తున్నాడు. మంచి గోధుమలతో దేవుడు వారిని తృప్తిపరచాలనుకుంటున్నాడు. అర్థమైందా? వారి పిల్లలను తిరిగి దేవుడు ఆస్వాదించాలనుకుంటున్నాడు. వారి సరిహద్దుల్లో సమాధానాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఇది దేవుని వల్ల సాధ్యం తప్ప మిగతా ఎవరి వల్ల కాదు. చెదిరిపోయి చెదరిపోయి పాడైపోయి ఇకేమి పనికిరాని స్థితిలో ఉన్నటువంటి వారిని, ఎందుకంటే మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు కనుక, ఆయన జ్ఞానమునకు మితి లేదు కనుక యెహోవా దీనులను లేవనెత్తువాడు. అర్థం చేసుకోవాలి. భక్తిహీనులు ఆయన నేలను కూలుస్తాడు కానీ దీనులను పైకి లేవనెత్తాడు. ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో, ఒకవేళ నీ కుటుంబం చెదిరిపోయిందా, పాడైపోయిందా, బలం లేదా, నష్టపోయారా, అయితే ప్రభు ఆయన దీనులను లేవనెత్తాడు. ప్రభువా, పడిపోయిన యాకోబును, ఇక చావడానికి సిద్ధమైన యాకోబును బలపరిచిన దేవుడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడవునో. అర్థమైందా ప్రియమిత్రులారా? నలభై ఆరో నలభై ఆరో కీర్తనలో, నూట నలభై ఆరో కీర్తనలో నూట నలభై ఆరో కీర్తనలో నేను చదువుతున్నాను, మీరు ఆలకించండి. రాజుల చేతనైనను నరుల చేతనైన రక్షణ కలగదు, వారు నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవును దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడే ధన్యుడు. అర్థమవుతుంది ప్రియమిత్రులారా? యాకోబు దేవుడు అనగానే ఎవనికి యాకోబు దేవుడు సహాయుడు? అలా అలనాడు పన్నెండు గోత్రాల వారికి కాదు, మనం ఆలోచిస్తే యాకోబుకు కూడా దేవుడు సహాయం చేయలేదా? యాకోబు దేవుడు ఎంత సహాయం చేశాడు? దేవుడు లేకపోతే యాకోబు ఎక్కడ ఉన్నాడు? అంతే కదండి. యాకోబును బలపరిచింది దేవుడే కదా. మరి యాకోబు యొక్క గుమ్మాలను, యాకోబు యొక్క జీవితాన్ని, యాకోబు యొక్క కుటుంబాన్ని బలపరిచింది మామ దగ్గర కానీ మరి ఎక్కడైనా బలపరిచింది దేవుడే కదా, ఆస్వాదించింది దేవుడే కదా.
పోగు చేసిన దేవుడే కదా, తన జీవితాన్ని కట్టింది దేవుడే కదా. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభు నిన్ను బలపరుస్తాడు. కృంగిపోవద్దు. నా జీవితం ఇలా అయిపోయింది అనొద్దు. నువ్వు దీనముగా నిన్ను తగ్గించుకుని ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు నిన్ను కటాక్షిస్తాడు. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నేను ఎంతగానో స్తుతిస్తున్నా. ఈ సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకై మీకు ఎంతో వందనములు ప్రభువా. మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు, మీరు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తున్నాం. పరమ తండ్రి, మా ప్రియులను కూడా బలపరచండి నాయన. నిజంగా నా తండ్రి, యెరూషలేమా యెహోవాని యెహోవాను కొనియాడము, సీయోన్ని దేవుని కొనియాడము. ఆయన గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. అవును తండ్రి, యెరూషలేమును నువ్వు బలపరిచిన దేవుడు, యెరూషలేమును సమాధానంతో నింపిన దేవుడు. యెరూషలేములోనే మీరు ఈ లోకానికి వచ్చారు ఆయన. నా ప్రభా బలపరిచారు, నీకు స్తోత్రాలు. మా ప్రియులను కూడా మీరు బలపరచండి యేసయ్య. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో నాయన బలపరచండి యేసు ప్రభా. వారి పిల్లల్ని ఆస్వాదించండి, వారి సరిహద్దుల సమాధానం దయచేయండి, మంచి గోధుమలతో వారిని తృప్తిపరచండి, వారి అవసరాలు తీర్చండి యేసయ్య, నీకు స్తోత్రాలు. మా తమ్ముడు నాయన శాంసన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి తమ్ముడు పరిపూర్ణ ఆరోగ్యం కొరకై ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి, ఆరోగ్యం దయచేయండి, భవిష్యత్తుకు సహాయం చేయండి నా ప్రభువా. నాయన జ్ఞాపం చేసుకోనండి నాయన జయరాజు గారు, నాయన వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు ఆదరించి బలపరచండి నాయన. వా వా వాక్యం వింటున్నారు, ఆదరించి సైమన్ అన్న కొరకై, అన్న హెల్త్ కొరకు, నాయన కుటుంబ పోషణ కొరకు సహాయం చేయండి. నాయన చెల్లి ఆయన స్వాతి కొరకు ప్రార్థన చేస్తున్నాం, నాయన మీరు ఆదరించండి. ఈ విధంగా లీలావతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆ కుటుంబాన్ని ఆదరించండి నాయన, సహాయం చేయండి, అవసరాలు తీర్చండి. విజయ గారి కొరకై, తన హస్బెండ్ రక్షణ కొరకై, ఆరోగ్యం కొరకై ప్రార్థన చేస్తున్నాం. మనోహరవణ కుటుంబం నాయన ప్రార్థన చేస్తున్నాం, నాయన సహాయం చేయండి. చెల్లి షారా తన కుటుంబం నాయన తల్లిదండ్రులు వారు చేసే పని పాటలు తోడుకునండి. అంత మాత్రమే కాదు ప్రభువా, నాయన మా ప్రియ సహోదరి నాయన సంగీత కనబట్టి వందనాలు. అక్కయ్య కుటుంబాన్ని ఆదరించండి, ఆరోగ్యంతో నింపండి నాయన ప్రభువా. నాయన నా తను అంత మాత్రమే కాదు తండ్రి, నాయన రజనీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి. దీపిక చెల్లి ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, చక్కగా రాయటకు సాయం చేయండి. వాణి అక్కను బట్టి వందనాలు. అక్క ఇద్దరు పిల్లల క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. దుర్గాప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి, బలపరచండి ఆయన. నా ప్రభా అక్షయ్ స్టడీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన పావని చెల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా నాయన స్టడీస్ కొరకై ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా నాయన సత్యనారాయణ గారి నాయన జాబ్ విషయంలో సాయం చేయండి. నా ప్రభా అంతమ సిద్ధమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నాయన శాంతకుమారి నాయన నా ప్రభా నాయన పాల్ నాయన పాల్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే సాయం చేయండి నాయన. గ్యాస్ట్రిక్ సమస్యతో నాయన బాధపడుతున్నటువంటి నా ప్రభా రమేష్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ మా ప్రియులందరినీ దీవించమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.